ఆదిలాబాద్ లో రైతులకు కావాల్సిన ఆర్సీహెచ్ ఆరు వందల యాభై తొమ్మిది రకం పత్తి విత్తనాల కొరత రైతులను ఆందోళనకు గురిచేస్తోంది. ఉదయం వచ్చి ఇప్పటిదాకా మండుటెండలో వేచి చూస్తున్న విత్తనాలు స్టాక్ లేవని నో స్టాక్ బోర్డు పెట్టారని దుకాణం ఎదుట రైతులు ఆందోళనకు దిగారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తారు.
జిల్లా కేంద్రంలోని గాంధీ చౌక్ లో ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఒక ఏవైతే ఫర్టిలైజర్ షాపులు ఉన్నాయో రైతులు ఇక్కడ ఆందోళనకు దిగారు. తమకు కావాల్సినటువంటి పత్తి రకం ఏదైతే ఉందో సిక్స్ ఫైవ్ నైన్ అనేటటువంటి పత్తి రకం ఏది ఉందో ఆ విత్తనం దొరకట్లేదని దానికోసం రైతులందరూ ఇక్కడ ఎదురు చూస్తున్నారు. దాదాపుగా ఏ షాప్ లో కూడా ఆ విత్తనాలు దొరకట్లేదని, తర్వాత ఆ విత్తనం కోసము లైన్ లో కూడా ఉండాల్సి వస్తుందని చెప్తున్నారు. అలాగే ఆ దాదాపు రెండు రోజుల నుంచి కూడా ఆ తామంతా కూడా విత్తనాల కోసం ఎదురు చూస్తున్నట్టుగా చెప్తున్నారు. సో మనం మనతో పాటు రైతులు ఉన్నారు, వారిని అడుగుతాం, వాళ్ళ సమస్య ఏందో మనం తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎంత ఎప్పటి నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు విత్తనాల కోసం?
ఇగో అన్ని దుకాణాలకు స్టాక్ ఇచ్చేయాల డిస్ట్రిబ్యూటర్, ఆయన ఒక్కడే అమ్మద్దు.
అంటే కేవలం ఇప్పుడు ఈ ఒక్క ఈ ఒక్కటే
ఆయన ఒక్క దగ్గర నుండి అట్లా చేస్తున్నాడు ఆయన.
అంటే కేవలం ఈ ఒక్క షాపుల్నే ఆ సిక్స్ ఫైవ్ నైన్ ఉందా?
అట్లా ఆయన డిస్ట్రిబ్యూటర్.
వేరే దుకాణంలో పోతే భారత్ తేరసు అంటున్నాడు సిక్స్ ఫైవ్ నైన్
అంటే దాదాపుగా అదే మరి రేట్ ఎంత ఉన్నది?
ఎనిమిది వందల ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు
ఎనిమిది వందల యాభై, కానీ మాత్రం పదమూడు వందలు అంటున్నారా?
పదమూడు వందలు అంటున్నాడు అడిగితే.
అంటే ఈ కేవలం మీకు కావాల్సినటువంటి రకం ఈ ఒక్క షాప్ లోనే ఉందా?
డిస్ట్రిబ్యూటర్ ఆదిలాబాద్కు హెడ్, అతను దుకాణం షాపులకు అతని నుంచి సరఫరా అయిపోతుంది మాలు. సిక్స్ ఫైవ్ అనే విత్తనాన్ని ఒక్కోనికి అన్నది కాదు, అతను డిస్ట్రిబ్యూటర్ కాబట్టి అతను తెప్పించే పద్ధతి అతనిది. తెప్పించినాక ఇతర దుకాణాలకు పంచే బాధ్యత కూడా అతనిది. ఇప్పుడు ఇప్పుడు ఏమైంది మాకు, మన వానాకాలం స్టార్ట్ అయిపోతున్నది, స్టార్ట్ అవుతున్నది విత్తనాలు విత్తుకునే టైం. మేము అరకలకు కొమ్మంటారా, పని చేసుకోమంటారా, విత్తనాలకు రమ్మంటారా? మొన్న శనివారం రోజు ఒక రోజు వంచిండు, ఒక రోజు వంచితే ఎన్ని ప్యాకెట్లు తెచ్చిండు, పనిచేసిండు. ఆ రోజు ఏమైనా ఆలోచన చేసిండంటే సోమవారం నాడు మేము ఇస్తాము దుకాణాలల్లా, అన్ని దుకాణాలలో సరఫరా చేస్తామని ఇక్కడ ప్రచారం చేసిండు. ఇక్కడ రైతులు ఏం చేసిండంటే ఇక్కడ ఉన్న రైతు పోయి పల్లెటూళ్ళలో ఏం చెప్పిండంటే సోమవారం నాడు ఇస్తారట, ఇస్తారట అంటే ఇలా పనులు మానుకొని పెళ్ళం పిల్లగాళ్ళు చిన్న చిన్న పిల్లగాళ్ళు కూడా వచ్చింది సార్ లైన్లా లైన్లా పొద్దున ఏడు గంటలకి ఇక్కడ దుకాణం షాప్ అతను ఓపెన్ చేయక ముందు ఇక్కడికి వచ్చిండు. వచ్చిన తర్వాత ఏమంటున్నాడు, మా దుకాణాలకు లేవు, మేము ఒకటే ఉన్నామా, ఒకటే ఉన్నామంటే నువ్వు డిస్ట్రిబ్యూటర్ నువ్వు కాబట్టి నీ దుకాణాలకు వస్తాం, నువ్వు ఎడ్డు ఆదిలాబాద్కు ఎడ్డు కాబట్టి నీ దుకాణాలకు వస్తారు అందరు. నువ్వు దాన్ని నువ్వు దాన్ని విత్తనాలు విత్తుకునే టైం వచ్చింది కాబట్టి నీ దుకాణాలకు వస్తారు. నువ్వేం చెప్పుకోవాలి అప్పుడు, వస్తాయి కానీ ఇస్తా, ఎప్పుడు ఇస్తావు నువ్వు, మాకంటే మాకు టైం సరిపోతుందా?
అంటే ఆల్రెడీ విత్తనాల కొరత లేకుండా జిల్లా కలెక్టర్ కూడా ఆదేశాలు ఇచ్చినారు. దాదాపు పదిహేను లక్షల విత్తనాలు రైతులకు అందుబాటులో ఉంచాలని చెప్పినారు. అలాగే విత్తనాల కోసము ఆధార్ కార్డు ద్వారా విత్తనాల సరఫరా విక్రయించాలని చెప్తున్నారు. అలా జరుగుతుందా? ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తున్నారు?
మొన్న సార్ శనివారం ఏం లేదు, ఆధార్ లేకుంటే ఏమి ఇచ్చేసిండు, ఆధార్ లేదు పట్టా పాస్బుక్ లేకుంటే ఇచ్చేసిండు. ఆ కలెక్టర్ చెప్పిన స్పందన మీదకి వెళ్ళి ఏమన్నా వచ్చిందంటే ఆధార్ మీద ఇయ్యాలా, ప్రతి రైతుకు ఆధార్ మీద ఇయ్యాలా, మహారాష్ట్ర రైతులకు ఇయ్యొద్దు అని చెప్పిండు. ఇయ్యాల సోమవారం అని వచ్చినాం, ఉన్న రైతుల మంది వచ్చినాం, ఇయ్యాల లేవని చెప్పేస్తున్నాడు. మేము తెప్పించుకో
రైతులందరూ కూడా ధర్నాలు దిగుతున్నారు. మరి ఆ స్టాక్ కేవలం ఒక షాపులోనే ఉన్నారా? మరి మిగతా షాపులు అన్నిట్లో కూడా
ఆ, మందికి అలవాటు అయింది ఏమంటే నేను వంచుతున్నా కాబట్టి నా తరఫున వచ్చి ఊరుకుంటున్నాను.
అంటే కలెక్టర్ చెప్పిన ఆదేశాల ప్రకారంగా ప్రతి షాప్ లో కూడా ఆధార్ కార్డు మీదకి వెళ్ళి ఇవ్వాలంటున్నారు, అలా జరుగుతుందా?
ఆధార్ కార్డు మీకు చెప్పిన ఇప్పుడు నిన్న నిన్నటి నుంచి స్టాక్ లేదు. ఇప్పుడు అసలు ఫర్దర్ ఆ ఆధార్ కార్డా కూపన్ ఇస్తారా దాని ప్రకారం మేము ఇస్తాం. ఒక్క బ్యాగ్ లేదు. మా లో- లోపల గోదాములో పోయి వాళ్ళు చూసి ఎవరో ఇంకా దాని మీద ఏం చెప్తారు?
అంటే దాదాపుగా మళ్ళీ ఈ రకం స్టాక్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది?
ఈ స్టాక్ ఫస్ట్ తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ తర్వాత తెప్పించి ఒకటేసారి అందరికీ పంచుదామని చెప్పి సిక్స్ ఫైవ్ నైన్ మన మార్కెట్లో రెండు లక్షల యాభై వేలు ఉన్నాయి, ఆ డిమాండ్ ఉన్నది. కంపెనీ డెబ్బై వేలు ఇస్తా అంటుంది.
అది ఇక్కడ పరిస్థితి చూస్తే తమకు కావాల్సినటువంటి రకం ఏదైతే సిక్స్ ఫైవ్ నైన్ ఉందో అది అన్ని షాపుల్లో ఉందని ఇక్కడ షాపు వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇక్కడ కొంతమంది రైతులు చెప్తున్నారు తాము పొద్దుటి నుంచి నిన్న మొన్న కూడా విత్తనం కోసం వస్తే విత్తనం దొరకట్లేదని చెప్తున్నారు. అలాగే వేరే షాపులో వెళ్తే కనుక ఈ రకంకి అంటే ఏదైతే రైతులకు కావాల్సినటువంటి సిక్స్ ఫైవ్ నైన్ రకంతో పాటు మిగతా నాలుగు బ్యాగులు అంటగడితే అంటే అవి తీసుకుంటేనే ఇది ఇస్తామన్నట్టుగా ఆ చెప్తున్నారని చెప్పేసి మరికొంతమంది చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ తమ విషయంలో మాత్రం జిల్లాధికారులు, కలెక్టర్ శ్రద్ధ వహించి తమకు న్యాయం జరిగేలా, ఎందుకంటే సీజన్ ఆ సమీపిస్తున్న వేళ, పత్తి విత్తనాలు నాటుకునే వేళ ఆ తమ అందరి టైము ఆ గడియక ముందే తమకు ఆ విత్తనాలు ఇప్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి రైతులందరూ కూడా కోరుతున్నారు. కెమెరా పర్సన్ మహేందర్ రెడ్డితో సత్యనారాయణ, అమ్మా న్యూస్, ఆదిలాబాద్ నుంచి.